లడ్డూని ఆయన్ని అవమానించిన ఈ కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా మరి ఈ లడ్డూ విషయంలో ఆవు కొవ్వు కలిసింది, గేదె కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, చేపాయిలు కలిసిందని ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు 75 ఏళ్ల వయసులో మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి మెట్లు కడిగి అన్నీ కడిగి చాలా దుర్మార్గంగా ఈ అంటే వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని కూడా అవమానించినట్టు కాదు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని అవమానించినట్టు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ సుప్రీంకోర్టు ఆర్డరు ఏదైతే సిబిఐ మొత్తం దాఖలు చేసిందో దాని మీద ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా ఎక్కడా కూడా ఒక కొవ్వు కానీ ఇంకోటి కానీ కలవలేదు. ఇది కావాలని దుర్మార్గంగా మరి తిట్టవేశారనేది ఇప్పుడు బట్టబయలైంది. ఇవాళ తెలుగుదేశం వాళ్ళందరూ కూడా ఇవాళ చాలా గుళల్లో తిరుగుతున్నారు. క్షమించమని, మా పాపాన్ని కడిగేయమని చెప్పి ఈ రాష్ట్రంలో ఏ గుడికి వెళ్ళినా వాళ్ళు చేసిన దుర్మార్గం, వాళ్ళు చేసిన అపఖ్యాతి, వాళ్ళు చేసిన అపచారానికి ఇవాళ గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే తణుకు పట్టణంలో ఇదే ఆర్ఎస్ఎస్ కానీ, ఇదే మన సనాతన ధర్మం కానీ, ఇదే బీజేపీ వాళ్ళు కానీ ఇక్కడ గోవుల్ని ఎద్దుల్ని దారుణంగా కట్ చేస్తా ఉన్నారు. అటువంటి వాళ్ళని ఏం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఇవాళ ఆవుల్ని గేదెల్ని కోసేస్తుంటే అది పట్టదు, కానీ ఈ లడ్డులో కవ్వు కలవపోయినా ఏం కలవపోయినా సరే అది కలిసింది ఇది కలిసిందని దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న ఈ కూటమి ప్రభుత్వంకి దేవుడు బుద్ధి చెప్తాడని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఎంచేతంటే చాలా దారుణంగా ఘోరంగా, ఎంచేతంటే ఆ దేవదేవుడు ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఆ దేవుడు మరి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవాన్ని ప్రపంచమంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. అటువంటి ప్రసాదాన్ని చాలా గౌరవంగా తింటారు. అటువంటి దాంట్లో ఇలాంటి కలిసినేని చెప్పడం చాలా దారుణం అని చెప్పి దేవుడు శిక్షిస్తాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు చిత్తశుద్ధి ఉంటే గుళ్ళు చుట్టూ తిరగటం కాదు, ఇక్కడ ఆవుల్ని గేదెల్ని కోస్తున్న దాన్ని ఆపండి, దాని మీద మీరు తెలియజేయండి. అంతేకాని మీరు చేసే పాపాలను కడుగుటానికి గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, భగవంతుడు మాత్రం క్షమించడు. భగవంతుడిని ఆడుకున్న వాళ్ళు ఎవరో కూడా ఊరికనే ఉండరు. ఆ భగవంతుడిని ఇప్పటికైనా సరే ప్రాయశ్చిత్తంగా మీరేం చేస్తారో చేయాలని చెప్పి కోరుతున్నాను.
ఈ రాష్ట్రానికి వీరు చేసినటువంటి అన్యాయానికి 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెడితే కనీసం పశ్చాత్తాపం లేకుండా, సిగ్గు లేకుండా ఈ రోజు వీళ్ళ పగటాశకాల్లాగా బయలుదేరి వెంకటేశ్వర స్వామి ఫోటోలు పెట్టుకుని కండువాలు వేసుకుని హిందువుల్లాగా దొంగ నాటకాలు ఆడి దొంగ బాబాలాగా తయారై నెయ్యి మీద మళ్ళా చంద్రబాబు నాయుడు గారి మీద వీళ్ళు ఈరోజు ఆరోపణలు చేస్తున్నారంటే వీళ్ళకి సిగ్గు ఎగ్గు లేకుండా వీళ్ళు చేస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా నవ్వుకునే పరిస్థితి ఉంది ఈరోజు.
వీళ్ళ కండువాలు వేసేసుకుని, శాలువాలు వేసేసుకుని వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టేసుకుంటే మిమ్మల్ని నమ్మరు నాయన కారుమూరి, మిమ్మల్ని నమ్మరు. మీరు అధపాతాళానికి పోయారు, గెలిచే పరిస్థితి లేదు. భవిష్యత్తులో కూడా మీకు ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు. ఈరోజు ఆ విధంగా గుళ్ళు కూడా మీరు అపహాస్యం చేశారు. ఈరోజు మనందరం కూడా చూసాం, ఆ రోజు అంతర్వేది ఏ విధంగా రథాన్ని తగలబెట్టించారు. అలాగే రామతీర్థంలో రాముడి విగ్రహాల్ని, అలాగే అన్ని విధాలుగాను కూడా ఎక్కడ దేవుళ్ళు కనిపిస్తే అక్కడ దేవుళ్ళతో మీరు ఆటలాడుకున్నారు, చెలగాటాలు ఆడారు. ఆ పాపం మిమ్మల్ని వీడదు. మీరు చేసినటువంటి పాపాలు ఏమి చేసినా సరే అవన్నీ కూడా తొలగవు. ఈ రోజు మీరు చేసినటువంటి పాపాల్ని అసలు మీకు అర్హత లేదు. ఈ రోజు వెంకటేశ్వర స్వామి గుడి అంతా కూడా మీ పాపాలతో ఈ రోజు అపహాస్యమైంది. దాని ముందుగా మేము ఇక్కడ ప్రక్షాళన కార్యక్రమాన్ని చేస్తున్నాం. మీ నాయకుడు మీరు చేసేటటువంటి అసత్య కార్యక్రమాలకి ఈరోజు దాన్ని ముందుగా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీరు చేసినటువంటి దొంగ నెయ్యి ఏదైతే ఉందో, ఈరోజు కల్తీ నెయ్యి, ఈరోజు మీరు తప్పుడు ప్రచారాలు చేయటమే మీకు అలవాటు, తప్పుడు ప్రచారాలు చేయటమే మీ పని. మీ విధి విధానాలు తప్పుని ఈరోజు మరలా ఏదో పక్కదారి పట్టించడం. ఈరోజు సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్టు ఏదైనా కల్తీ నెయ్యి కాదని చెప్పిందా మీకు? మీరు ఎందుకంత దాన్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నారు? కల్తీ నెయ్యి కాదని చెప్పిందా? మీరు పూర్తిగా క్లియర్గా రిపోర్ట్లో ఇచ్చింది, మీరు వాడిన నెయ్యి అంతా కూడా సింథటిక్ నెయ్యి అని క్లియర్గా ఇచ్చింది అక్కడ. అందులో మీరు వాడినవన్నీ కూడా కల్తీ నెయ్యి అని చెప్పింది. ఈరోజు కల్తీ నెయ్యి కాదని చెప్పలేదు ఎక్కడను. మీరు ఎందుకు అంత సత్యశీలులాగా ఈరోజు ప్రచారాలు చేసుకుంటున్నారు? అంత ఆ విధంగా ఎందుకు చేస్తున్నారు? ఈరోజు ఎక్కడైనా చెప్తే మీరు ఈ విధంగా కూడా దేవుడిని అపహాస్యం చేసి మరలా కల్తీ నెయ్యిని కూడా చేసిన తర్వాత, సిట్ ఇచ్చిన తర్వాత కూడా మీరు అది కల్తీ నెయ్యి కాదని చెప్తుంటే దాన్ని మీరు దేవుడు క్షమించడు మిమ్మల్ని. మీకు మీరు చేసేటటువంటి పాపాలన్నీ మీకు చుట్టుకున్నాయి, అవి భవిష్యత్తులో కూడా మీకు తగులుతూనే ఉంటాయి. మీరు అధపాతాళానికి పోయారు, అధపాతాళానికి బయటికి వచ్చే పరిస్థితి లేదు. మీరు చేసేటటువంటి కార్యక్రమాలను ఈరోజు మేము రాష్ట్రాన్ని శుద్ధి చేయడంతో పాటుగా ఈరోజు మన తణుకుపట్నంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా మీకు అర్హత లేదు, ఇక్కడ మాట్లాడే అర్హత లేదు. మీరు చేసేటటువంటి ఇక్కడ తప్పుడు కార్యక్రమాల్ని ప్రక్షాళన చేస్తూ ఈరోజు ఈ దేవాలయాన్ని ముందుగా శుద్ధి చేయడం జరుగుతుంది.